వెంకటేశ్వర స్వామి దర్శించుకుని దీక్ష కూర్చున్నారు. తిరుమలలో జరుగుతున్న ఘటన తీవ్రంగా కలిచివేసింది. ఇక ప్రపంచంలోనే వెంకన్న లడ్డుకు పవిత్రత ఉంటుంది. అలాంటిది అపవిత్రమైన లడ్డులో జంతువుల కొవ్వు కలపడం దారుణం. ప్రపంచ దేశాలలో కూడా వెంకన్న భక్తులు ఉన్నారు. గతంలో వైసీపీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. తిరుమలలో దేవుడిపై ఒట్టు వేస్తూ రాజకీయం చేస్తున్నారు. సిబిఐ విచారణ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. తాను చేస్తున్న దీక్షతో ఆయన కేంద్ర ప్రభుత్వంలో చలనం రావాలి. సమస్య తొందరగా పరిష్కరించాలి. లేకపోతే ప్రజల్లో గందరగోళం పరిస్థితి ఏర్పడుతుంది. భగవంతుడి దగ్గర కూడా అవినీతికి పాల్పడడం దౌర్భాగ్యం. సిబిఐ ఎంక్వైరీ త్వరగా చేసి బాధ్యులను కఠినంగా శిక్షించాలి.
చేస్తా, చేస్తా. నేను మెల్లగా ఆలోచన చేస్తే అప్పుడు చెప్తా.
రెగ్యులర్గానా?
నాకేం రాలేదు.
ప్రసాదం ఏం లేదా మీడియా వాళ్ళకి?
ఏమైనా కాస్ట్
అక్కడి నుంచి రావాల్సిందే.
ఏ చెప్పులండి.
చెప్పులు వదిలేసి.
గారు కావాలరా గారు? అదెంత కొద్ది.
జరా, జరా.
అన్నా, ఇంకా రండి, అందరు రాని. దూరంకి టెంపులే కనబడతలేదు. ఆ బాబు దిగండి. రండి.
ముఖ్యంగా అక్కడ జరుగుతున్నటువంటి తిరుపతిలో ఏదైతే నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, పిసిసి అధ్యక్షుడిగా పలుసార్లు తిరుపతికి పోవడం జరిగింది. అక్కడ ఏదన్నా భక్తులకు తొందరగా స్వామిగారి దర్శనం దగ్గరనే కొంత ఆలోచనలో వేరుండే, ఏదైతే భక్తుల దగ్గర ఏదన్నా వారికి దర్శనం చేయించే దాని గురించి సాక్షాత్తు ఏదైతే లడ్డు ప్రపంచంలోనే వెంకటేశ్వరుల లడ్డు అనేది ప్రతి ఒక్కరికి అభిమానం. ఇంత పెద్ద లడ్డు తీసుకుపోయి పూర్తిగా గ్రామాలల్లో, ఊళ్ళల్లో పంచి పెడతారు.
అమెరికా, లండన్ పోతే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, చుట్టాలకు, పక్కాలకు పెడతారు. దానికి చాలా పెద్ద పవిత్రత ఉన్నది. అలాంటి లడ్డు తయారు చేయడంలో నెయ్యిలో మరి ఈనాడు ఎడ్ల మాంస, ఎడ్లని, చేపలది, దానికి కేమాని, ఇది ఏదైతే దాని మీద గుజరాత్లో జరిగినటువంటి ఎంక్వైరీలో వెళ్ళింది అనేది ఒక పెద్ద యావత్ ప్రపంచంలోనే ఆలోచన చేస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కేవలం మన ఆంధ్రప్రదేశ్కే కాదు, ప్రతి భారతదేశం ఉన్నటువంటి దేశాలే కాకుండా ప్రపంచ దేశాల్లో వెంకటేశ్వర స్వామి పూజ చేస్తారు, భక్తులు ఉన్నారు. అందులో ఆయన వడ్డీ కాసుల వాడు, వడ్డీతో వసూలు చేస్తాడు. ఇది ఎవరు చేసిందంటే ఆడ రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్పి ప్రభుత్వం, ఇవాళ టీడీపీ, జనసేన, దాంతోపాటు బీజేపీ. వాళ్ళు ఎంతసేపటికి మేము చేయలేదని హారతులు తీసుకుంటా, నిండా కప్పులో పెట్టుకుంటా ధర్మాలు తింటున్నారు. ఈ ధర్మాలు ఎందుకురా బాబు? సిబిఐ ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు వస్తాయి కదా. ఈ ధర్మాలు మీరు వాళ్ళ మీద ఆరోపణలు, వీళ్ళ మీద ఆరోపణలు, ప్రజలు భక్తులు పరిశాన్ ఉన్నారు. అందుగురించే నేను అక్కడ పవన్ కళ్యాణ్ కూడా 11 రోజులు చేస్తున్నా. నా ఆలోచన కూడా ఏంటంటే దీక్ష, ఈ దీక్ష ద్వారా నా కేంద్ర ప్రభుత్వం కదలాలి. చాలా కేసులలో రాహుల్ గాంధీ గారి బోఫోర్స్ కేసులో కూడా 13 ఏళ్ల చచ్చిపోయినాక 13 ఏళ్ల తర్వాత తీర్పు వచ్చింది. అట్లా కాకుండా ఇది దేవుని మాట, భగవంతుని సాక్షిగా చెప్తున్నా నేను, వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా, దీన్ని తొందరగా తేలాలి. లేకపోతే ఆ పవిత్రత పోతుంది కదా. వెంకటేశ్వర స్వామికి వరల్డ్ ఎంతో మంది అభిమానులు, భక్తులు ఉన్నారు. వాళ్ళ సంగతి ఏమిటి? ప్రతి ఒక్కడు ఫీల్ అవుతున్నాడు, అదే లడ్డు మే ఏమి రాతే అని అంటున్నారు. అది నిజమా కాదా? ఇది కేవలం కుట్ర
కాదు, రెండు కొండలు అన్నాడు, ఐదు కొండలే అన్నాడు. అందుకనే ఆయన అనంత లోకాలకు వెళ్ళిపోయిండు అనేటువంటిది ప్రచారం జరిగింది. ఇప్పుడు జగన్ మీద ఇట్లాంటి ఆరోపణలు వస్తా ఉన్నాయి.
చూడండి, నేను జగన్ టార్గెట్ చేస్తలేను, చంద్రబాబు my interest వైఎస్ఆర్ మరిగా భగవంతుడు అప్పుడు ఎట్లుంటుండే, మేము చిన్నగా ఉన్నప్పుడు వినేది, అరే ఈడ తప్పు చేసి ఈడ అన్యాయం చేస్తే ఈ అన్యాయ ప్రతిఫలం పైన చేస్తారు, నువ్వు నెలల కాలుస్తారు.
YSR మీద కూడా అట్లా ఆరోపణలు. ఏడు కొండలు కాదు, రెండు కొండలు అన్నాడు, ఐదు కొండలే అన్నాడు. అందుకనే ఆయన అనంత లోకాలకు వెళ్ళిపోయిండు అనేటువంటిది ప్రచారం జరిగింది. ఇప్పుడు జగన్ మీద ఇట్లాంటి ఆరోపణలు వస్తా ఉన్నాయి.
చూడండి, నేను జగన్ టార్గెట్ చేస్తలేను, చంద్రబాబు my interest వైఎస్ఆర్ మరిగా భగవంతుడు అప్పుడు ఎట్లుంటుండే, మేము చిన్నగా ఉన్నప్పుడు వినేది, అరే ఈడ తప్పు చేసి ఈడ అన్యాయం చేస్తే ఈ అన్యాయ ప్రతిఫలం పైన చేస్తారు, నువ్వు నెలల కాలుస్తారు.
YSR మీద కూడా అట్లా ఆరోపణలు.
మేము ధర్మం తింటాం, ఇవాళ రేపు అలవాటు అయిపోయింది. అమ్మ తోడు దేవుని తోడు ఇదే అంటుంటారు. ఈ అమ్మ ఏడ చూసిన ఈ తోడ్లతో ఎవరికి కావాలి బాబు? కనుక దయచేసి దీన్ని ఇమీడియట్ గా సిబిఐ ఎంక్వైరీ చేయాలి. నా ఉద్దేశంలో ఎవరి మీద ఆరోపణలు వాళ్ళు మొదలు చేయమను. Yes, we are ready to prepare for CBI enquiry అనమను. Why you are taking a promise? నీళ్ళల్లో మునిగి ఇట్లా చెప్తే కాదురే బాబు, అది ఎవరు నమ్మడు. కనుక దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి, 3-4 నెలల్లోనే కావాలి.
అది మీరు కూడా హనుమంతరావు గారు.
ఎందుకంటే భక్తులకు అవమానం. ఇప్పుడు ఇంతకుముందు ఏ ఊరికి తెచ్చిన లడ్డు, తెచ్చిన లడ్డు అందరూ, ఇప్పుడు లడ్డు అందులో ఏదో కలుపుతుందనే అపచారం. వెంకటేశ్వర స్వామి కాదు, ఆయనకు అపచారం జరిగిందంటే మనందరి మీద అపచారం జరిగినట్టే. కనుక I'm requesting the central government, Amit Shah, ఏది ప్రధానమంత్రి మోడీ గారిని కోరుతున్నా, ఇంకా దీన్ని చాలా పొలిటికల్ గా లాగకుండా బాబు, ఎంత తొందరగా చేసి బయటకు వస్తే భక్తులు సంతోషం, దేవుడు కూడా సంతోషం అవుతాడని మీడియా ద్వారా చెప్తున్నాను. Thank you.